Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే ఈరోజు చాలా చాలా బాధలో ఉన్నామన్నమాట. ఈ కోళ్ళను చూస్తున్నారా, ఎంత హ్యాపీగా ఉండేదో. పొద్దున్న లేగానే లక్కీ కానీ ప్రిన్సీ కానీ వాటితోనే ఆడుతూ ఉండేవాళ్ళు. సో చాలా చాలా బాగుండే. కానీ సడన్గా ఏమైందో తెలీదు, మేము అక్కడ ఉన్నప్పుడే ఒక కోడి అయితే చనిపోయిందనమాట. ఇంకా అయితే ఏమైందో, ఎవరన్నా కోళ్ళు ఇంటి ముందుకు వస్తే కొడతా ఉంటారుగా, అలా కొట్టినప్పుడు తగలరాని చోట తగిలిందేమో దానికి, అందుకే ఆ కోడి చనిపోయిందేమో అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఆ రోజుకి మా బాబు సాయంత్రం ఆ కోడిని తీసుకొని వెళ్ళి ఎక్కడో పడేసి వచ్చాడు. ఆ రోజుకి బాగానే ఉంది, సరేలే ఒక్క కోడే కదా అని చెప్పేసి మా అమ్మ కొంచెం ధైర్యం చేసుకుంది. తర్వాత తెల్లారి చూస్తే ఆ ఒక్క కోడి చనిపోయిన తెల్లారి ఒక్కసారిగా 9 కోళ్ళు చనిపోయింది. నేను లేకముందే మా బాప అయితే అవి పడేయడానికి బస్తాలో వేసుకున్నాడు. అసలు ఆ 9 కోళ్ళు చనిపోయిన రోజైతే మస్తు బాధ అయిందనమాట మా అమ్మకి. 10 కోళ్ళు మొత్తం ఆ 9తో కలిపి, ఇంకా పిల్లల కోళ్ళు 2 ఉన్నాయి, ఇంకా 2 నాటుకోళ్ళు ఉన్నాయి, ఇంకొక 2 కోళ్ళు ఉన్నాయన్నమాట. ఇవన్నీ నాటుకోళ్ళేలేండి. ఇంకా మా అమ్మ చాలా బాధ వేసింది. మా ఒక్కరికే కాదు, ఊర్లో చాలామంది కోళ్ళు చనిపోయాయి. అందరూ అన్నారు ఏదో రోగం వచ్చింది కోళ్ళకి, ఇలా ఫటాఫట ఉగాదికి ముందు ఇలాగే చనిపోతూ ఉంటాయి, ముందుగానే మాత్రలు గోళీలు అవి వేయాలి అని చెప్పేసి అని అన్నారు. మా అమ్మోళ్ళకి మరి ఎందుకు వేయలేదో ఏంటో తెలీదు. అలా సడన్గా 10 కోళ్ళు చనిపోయాయి. మేము ఊరి నుంచి వచ్చిన తెల్లారి మళ్ళీ 2 కోళ్ళు చనిపోయినాయి అంట. ఇంకా మా అమ్మ మస్తు బాధపడ్డదనమాట. అన్నీ ముప్పావు కేజీ తక్కువ, అదే పావు కేజీ తక్కువ కేజీ ఉన్నాయన్నమాట. అంటే ముప్పావు కేజీ ఉన్నాయి ఒక్కొక్క కోడి పిల్ల. ఇంకా అలా డబ్బులు నష్టపోయింది. అండ్ ఇంటి ముందు హడావిడిగా సందడి సందడిగా ఉన్న కోడి పిల్లలు ఇంటి ముందు కూడా లేకుండా పోయాయని చెప్పేసి పొద్దు పొద్దున్న లెగవగానే మా అమ్మ ఆ విషయం అయితే చెప్పింది. చాలా బాధేసింది మా అమ్మ బాధ అసలు పాపం. దగ్గర దగ్గర 3000 3500 దాకా నష్టపోయినట్టేనండి మా అమ్మ. ఇంకా ఆ విషయం చెప్పగానే చాలా బాధ వేసింది. ఇంకా నాగికి అయితే చెప్పాను. తర్వాత ఇంకా ప్రిన్స్ అమ్మని అయితే స్కూల్కి పంపించడానికి రెడీ చేస్తున్నాను. అదే విషయం మా అమ్మ బాధ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి షేర్ చేసుకున్నాను. కోళ్ళు అయితే ఏదో రోగం వచ్చి చనిపోయాయి. చాలా వరకు ఈ టైంలో చికెన్ తినడం అయితే తగ్గించేసేయండి, చికెన్ తినమాకండి. ఈ విషయం కూడా చెప్దాం అనుకున్నాను. ఇంకా నా డైలీ రొటీన్ బ్లాగ్కి వస్తే ఊరి నుంచి వచ్చాను కదండి, ఒక రోజు అయితే అయిపోయింది. ఇది సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే ప్రిన్స్ అమ్మని స్కూల్కి అయితే పంపించలేదు. సెకండ్ డేకి ఇంకా లగేజ్ కూడా ఏం సర్దలేదు. ఇక్కడ నాగి అంట దింపొద్దంట స్కూల్లో. లక్కీ గాడు వాడి బండి మీద వెనకాల కూర్చోబెట్టుకుని వాళ్ళ అక్కని దింపుతాడంట. వాడి క్యూట్ క్యూట్ మాటలు భలే ఉన్నాయి. కానీ చాలా ల్యాగ్ వచ్చేసిందండి వీడియో, అందుకని వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. వాడు నిదానంగా మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ జూన్ కల్లా వాడు కూడా స్కూల్లో జాయిన్ అయిపోతాడు. వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా చాలా ఫ్రీ టైం దొరుకుతుంది. పొద్దున వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం కల్లా టిఫిన్లు లంచ్లు కూడా కట్టేసి పంపించేసామనుకోండి, ఇంకా నాకు వేరే పని అంటూ ఉండదు. ఇంకా ఫుల్గా బిజినెస్ మీద ఫోకస్ చేయొచ్చు. ప్లస్ యూట్యూబ్ కూడా ఇంకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, వ్యూస్ కానివ్వండి ఇంకా కొంచెం డెవలప్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంటి టెన్షన్ కూడా తీరిపోతుంది నాకు. ఈ 6 నెలల్లో మా కష్టాలన్నీ గట్టెక్కుతాయని చెప్పేసి అయితే నమ్ముతూ ఉన్నాం అనమాట. మీరు కూడా బ్లెస్ చేయండి మమ్మల్ని. వీడు తగ్గేదేలే అంటున్నాడు, దెబ్బలు పడతాయి రాజా అంటున్నాడు, బోల్డ్ అని హంగామాలు చేస్తున్నాడు అనమాట.
పొద్దున్నే మీది
నువ్వేమా?
నువ్వు చెప్పావా ఫస్ట్?
అమ్మ డాన్స్ చేయమని. అమ్మో చూడు పాపా,
చూడు పాపా అంట. చిక్క చిక్క
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రా, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రా.
దెబ్బ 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 పడతాయి.
Kiss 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 kiss.
అయిపోయిందా?
పుష్పరాజ్ తెగ్గేదేలే. అబ్బో
ఎలా లక్కీ?
తెగ్గేదేలే తెగ్గేదేలే. అబ్బో అమ్మో. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రిన్స్ అమ్మని అయితే స్కూల్కి పంపించేసి చక్కగా బ్రష్లు చేసేసాను. ఈ లోపు నాగి అయితే టిఫిన్ తీసుకొని వచ్చారు. బయట నుంచి ఇలా అవుతున్నాయండి నిన్న ఇవాళ. ఇంక ఈరోజు అయితే గారెలు కానీ పెసరట్లు కానీ దోశలకు కానీ ఏదన్నా మినపట్లు కానీ నానబోస్తాను. రేపటి నుంచి మా ఇంట్లోనే టిఫిన్లు అయిపోతాయి. మా లక్కోడికి చట్నీ కావాలంటే ఉట్టి ఇడ్లీ తినేదంట, చట్నీ కావాలంటే ఏం కావాలి బేటా? ఇడ్లీ కాదు చట్నీ. చట్నీ వద్దా? చట్నీ రాను అడిగేది. చట్నీ చట్నీ అంటే బావ కొంచెం
చట్నీ అడుగుతున్నాడు, చట్నీ వద్దంటున్నాడు.
భలే గరిటె దొరికింది కానీ నీకు. చూసారా, ఇంకా ఆడ తినేస్తాడు ఆడిది. నేనేమో 2 గారి ఒక పూరి తెప్పించుకున్నాను. నాగి ఏమో నువ్వు కూడా తినానే, ఆడికి ఇడ్లీ.
నీ అడుగు జాడలో నడవమన్నావు బావా, ఇక్కడ నుంచే స్టార్ట్ చేసా పొద్దున్న.
మరి నాకు ఒక్క పూరి తెచ్చి నువ్వు 2 పూరీలు ఎందుకు తెచ్చుకున్నావురా?
అంటే నీ
దొరికిపోయాడు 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 దొరికిపోయాడు.
దెబ్బ తట్టుకోవాలంటే ఆ మాత్రం స్టామినా ఉండాలిగా. ఆ పనులు చేసి ఈ పనులు చేసి నువ్వు పెట్టి టార్చర్ తట్టుకోవాలంటే మినిమం 2 పూరి అన్నా ఉండాలి.
చూపియను నేను అంత కారం వేస్తున్నా తింటూనే ఉంటుంది. అలా టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోగానే ఇదిగోండి చాయ్ అయితే పెడుతున్నాను. ఇంకా కిచెన్ అయితే చాలా సర్దాల్సింది ఉందండి, మొత్తం క్లీన్ కూడా చేయాలి. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేయాలి. స్టవ్ అయితే దుమ్ము పట్టేసింది, మేము ఎన్ని రోజులు లేం కదా, దుమ్ము వచ్చేసింది, చాలా తతంగం ఉంది. అదైతే క్లీన్ చేయాలన్నమాట. ఫస్ట్ టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా కిచెన్లో వర్క్స్ అన్నీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఆగానమాట. టీ పెడుతున్నాను ఇక్కడ. టీ పొడి నేను న్యాచురల్ ఇది ఉంది కదండి, బ్రోక్ బ్యాండ్ది న్యాచురల్ కేర్ సంథింగ్ ఉంటుంది, దాంట్లో 5 ఐటమ్స్ ఏమో కలిసి వస్తాయన్నమాట. ఆ టీ పొడి వాడుతూ ఉన్నాము. ఇప్పుడు ఏంటో ఈసారి ఈ ప్యాకెట్ తీసుకొచ్చింది డిఫరెంట్ టేస్ట్ ఉందండి, మరి అది ఏంటో తెలీదు. ఎక్స్పైరీ డేట్ కూడా చూసాను, అంత బాగానే ఉంది. మరి ఏందో చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్ అయితే, నచ్చలేదు. ఇంకా అదైతే తీసేస్తానండి, వేరే మళ్ళీ తీసుకోవాలి. టీ తాగేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. చక్కగా శారీ అయితే కట్టుకున్నాను. జడ ఒక్కటే ఆరిందంటే జడ వేసేసుకొని ఇంకా వంట చేసేసి తర్వాత లైవ్కి అయితే కూర్చోవాలి. చాలా డేస్ గ్యాప్ వచ్చేసింది కదా, మళ్ళీ బిజినెస్కి ఎఫెక్ట్ అవుతుంది. సో తల తొందరగా ఆడడం కోసము నేనైతే అగారో వాళ్ళది హెయిర్ వాల్యూమైజర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి నాకు. ఈ లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, హెయిర్ తొందరగా ఆరదు అన్న వాళ్ళు కానివ్వండి, ఈ డ్రయ్యర్ యూజ్ అయితే అదే ఈ వాల్యూమైజర్ యూజ్ చేశారంటే ఊరికే డ్రై అయిపోతుంది.
అండ్ హెయిర్ కూడా సిల్కీగా స్ట్రైట్గా వస్తుందన్నమాట. చిక్కులు కూడా ఈజీగా పోతాయి. దీంట్లో స్పీడ్ సెట్టింగ్స్ 3 వస్తాయి అన్నమాట. చక్కగా మనం ఇలా కోమ్తో ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటే చాలు, ఊరికే చిక్కులు కూడా పోతాయి, హెయిర్ కూడా తొందరగా డ్రై అయిపోతుంది. నాకైతే బాగా యూజ్ అవుతుంది. నేను రెగ్యులర్గానే ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలంటే డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అమెజాన్లో అవైలబుల్గా ఉంది, go and check it out. నేనైతే దువ్వేసుకున్నాను, ఊడిన జుట్టు కూడా మొత్తం తీసేసాను. చూసారా ఎంత తొందరగా హెయిర్ అయితే డ్రై అయిపోయిందో, నాకైతే బాగా నచ్చింది. తర్వాత రెడీ అయ్యి అయితే ఇంకా నేను లైవ్లో అయితే కూర్చున్నాను వంట చేసుకొని. ఇది వచ్చేసి ఈ రోజుదండి వ్లాగు. ఇంక ఇవాళ నుంచి మొత్తం పోస్ట్ చేసేసాను. రేపటి నుంచి ఏ రోజు వ్లాగ్లో ఆ రోజే వచ్చేస్తాయి, లేదంటే ఒక రోజు ముందు వ్లాగ్లన్నా వచ్చేస్తాయి. ఇక్కడైతే కోతులు వచ్చాయి, అందుకే గబగబా పైకి అయితే వచ్చేసాము. పైన డ్రెస్సెస్ అవి పెట్టాము, మళ్ళీ అవన్నీ కదిలిస్తాయేమో పాడు చేస్తామేమో అని చెప్పేసి పైకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టేస్తాను, విని ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా రెగ్యులర్గా మంచి మంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి.
అదిగో పైన మన ఇంటి మీదే ఉంది.
మా ఇక్కడ తీసేమా, ఎత్తుకుపోతాయి.
ఎత్తుకుపో. ఓయ్
వావ్, నాకు ఈ శారీ నచ్చింది, నేను వేసుకుంటాను.
చూడవే, కోతులు అంటే ఈ శారీ నాకు నచ్చిందని చెప్పి వేసుకుంటే అంట.
ఇది బావా రెండు కింద పడ్డాయా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
రూపీ
బ్రష్ చేస్తున్నా, అమ్మ చూపికు,
ఏముంది
అమ్మని చూపికు, పర్లే ఇప్పుడు తిప్పట్టున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. 2 రోజుల నుంచి పైనే లైవ్ చేస్తున్నామండి. కోతులు వచ్చినాయి పొద్దు పొద్దున్నే అత్తమ్మ వాళ్ళ ఇంటికా నుంచి మమ్మల్ని మిస్ అవుతున్నట్టున్నాయి.
మా
ఏ
కాళ్ళు వచ్చేస్తుంటాయి బాబు, డిక్కీలో దూరిపోయి.
అయితే మీ ఫ్రెండ్స్ అని చెప్పిన ఒక నాలుగింటిని తెచ్చుకున్నావు డిక్కీలు వేసి. ఇప్పుడే లేచామండి. బా చూడండి పొద్దు పొద్దున్నే సూర్యుడు ఎలా వస్తున్నాడు ఇక్కడ. బావా ఏంటి ఈరోజు ఫుడ్ ఏమి వండుతున్నావు వంటలో? చూద్దామంట. వెయిట్ ప్లీజ్ అమ్మ, నువ్వు కూడా బ్రష్ చేసి రెడీ అయిపో. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయింది. మా వెనకమాల కోతి కనిపిస్తుంది చూసారా? ఈ కోతులు వచ్చేసినాయి. మాకు ఇక్కడ కొండ ఉంది కదండి, మాకు బ్యాక్గ్రౌండ్లో కొండ పడింది కదా, మంచిగా ఉండి అసలు ఎంత ఉందో చూస్తున్నారుగా. కనపడేది మొత్తం కొండ, అదంతా మూసుకుపోయింది. ఇదిగోండి చూసారుగా, ఇది ఆర్చి అనమాట, అంటే కొండది మొత్తం కంప్లీట్గా మునిగిపోయింది.
ఇల్లు ఉంది పక్కన.
వస్తుంది మంచి. చాలా ఉన్నట్టున్నాయండి కోతులు, ఫుల్గా వస్తున్నాయి.
అదిగో పాప ఎక్కేసింది, ఎక్కేసింది దూరం.
చాయ్ పెట్టచ్చు.
ఏంటి మనవేదన్నా ఏంటి పాట?
పాట పాడుతున్నా, ఆ పాట వస్తుంది, నేను పాడుతుంటే నువ్వు చుట్టుక్కన ఆపేసావు.
పాటలు పెట్టాయండి, ఆమె పాటలు పాడుతున్నట్టు నేను చుటుక్కుమని ఆపా అంటే చుటుక్కుమని పాడు.
పాడు ఒక పాట.
నేనే మీ అన్న బాగుంది కన్నా అంటేనేమో దారి తావే నీవే నా పక్కన ఉంటే చాలే,
పద్యంలో చెప్తావేంట్రా? నీవే నా పక్కనుంటే చాలే.
నా పక్కన నా పాట కన్నా నీ పాట బాగుంటుంది.
మా ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడండి, పొద్దు పొద్దున్నే సన్నాయి వాయిస్తూ ఉండేవాడు. పాపం అటు వచ్చేవాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు, అబ్బా
రెండమ్మా రండి, మా వడ్డీ వద్ద అన్ని రకాల పచ్చళ్ళు లభించిన చికెన్ పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. ఈ పాట మాత్రం బాగా వచ్చి నాకు. మామిడికాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు లభించును. రండమ్మా రండి, మీ ఇంటి వద్దకే.
ఇని ఇని అలవాటు అయిపోయినట్టుంది. సో అయితే ప్రిన్సమ్మ ఏం కావాలి? ఆమ్లెటా? ప్రిన్సమ్మకి ఆమ్లెట్ వేస్తున్నాను, అనుకేం ఛాయ్ అంటే పెడుతున్నానండి. ఏంటి మా ఏంటిది?
టిఫిన్ రేపు ఆమెకు ఆమ్లెట్ అంటే వేసి నాకు టిఫిన్ తీసుకో.
నువ్వు టిఫిన్ చేస్తావా? ప్లెయిన్ దోశ సూపర్గా ఉంది ఇక్కడ ఒక చోట. వద్దా?
మిమ్మీ మిమ్మీ నాకైతే కారం ఉంటాయ్యా.
నాకు
కారం అట్ట? సరే
ఫుల్ తినదు.
ఇద్దరు షేర్ చేసుకోండి.
నాకు హాఫ్ సరిపోదు.
ఓ బాబు సరిపోయారు రా, ఎట్లా?
నువ్వు తిన హాఫ్, నేను ఫుల్ తింటా. మీరిద్దరు హాఫ్ హాఫ్ తినండి.
సరే
మీరు ఒకరిని మిస్ అయ్యారు కదా, వాళ్ళు లేడండి, వాడు మన నుంచి దూరంగా వెళ్ళిపోయాడు.
లక్కీ గాడు. ఆ ఫైల్ మన సిస్టమ్ నుంచి డిలీట్ చేసా.
అక్కోళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. ఆడు అసలు ఇక్కడికి వస్తా అనట్లేదు.
ఆడుకుంటున్నాడు అక్కడే.
ఆడుకోవడానికి మా అక్క వదిలేస్తుంది మంచిగా. మా ఇంట్లో అయితే ఇంట్లోనే ఉంచేస్తాను.
అక్కడైతే రోడ్లన్నీ తిరగచ్చు, కొట్లకి వెళ్ళొచ్చు.
ఆ రోడ్లన్నీ తిరగచ్చు, ఫ్రీగా ఉంది.
ఏమేం కావాలంటే కొనుక్కోవచ్చు.
వీడికి కూడా సంతోషం అవుతుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి చాయ్ అయితే పెట్టేశాను అనమాట. అన్నయ్య కారం అంటే చెప్పిందిగా, ప్రిన్సమ్మ కూడా నేను కూడా అదే తింటానని చెప్పేసి అంటుంది. ఇంకా ప్రిన్సమ్మ కోసం ఆమ్లెట్ ఏం వేయట్లేదు, బయటికి వెళ్ళి అయితే టిఫిన్ తీసుకొని వస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి మేము ఎర్రకారం దోశ, ఆమె కూడా ఎర్రకారం దోశ.
చాయ్ కదా ఆ పిల్లకి కొన్ని
అమ్మ నువ్వేం తింటున్నావు? నువ్వు బావా?
చాలా బాగుంటది ఎర్రకారమే చల్లారితే.
కడప, కడప స్పెషల్.
ఇక్కడ తినలేను అని గవ్వ తింటున్నా.
నేను కూడా ఎర్రకారమే. మా వదినోళ్ళేమో గారె, దోశ, పునుగు. సాజీ నీకు పునుగు తెచ్చా, తినేసావు నువ్వు? నీకు పునుగు తెచ్చా నీకోసం స్పెషల్గా, నువ్వు పునుగే తింటావని.
లక్కీ గాడు పాలు తాగుతున్నాడు, మా వదిన చాయ్ తాగుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా వారైతే చాయ్ పెట్టించేశారు, తాగుతున్నాం.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు? వదిన చీర ఇటు.
మిషన్ దగ్గరికి
ఇదిగోండి సూపర్ శారీ. ఇది
ఆ శారీ కుట్టించుకోవడానికి బ్లౌజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను.
ఏంటి స్పెషల్ ఏంటి బావా శారీ కుట్టించుకోవడానికి?
స్పెషల్ అకేషన్ ఏం లేదు మనకి, స్పెషల్స్ ఏం లేవు.
శ్రీలీల
శ్రీలీల మరి ఆవిడ కట్టిందో లేదో తెలియదు కానీ మరి ఎందుకు ఆ పేరు
సారీ అయితే బాగుందండి,
పేరు ఉంటుంది శ్రీలీల అని మస్తుంది క్వాలిటీ.
వచ్చిందో. సూపర్,
త్వరగా వస్తావా? కూరగాయలు కూడా ఏమైనా తీసుకొని వచ్చేసే వంటకి ఉన్నాయా?
తొందరగానే వచ్చేస్తుంది. ఉన్నాయి. అలా టీ తాగేసి వంట చేసేసుకొని టైలర్ రామ్కి అయితే బ్లౌజ్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ స్టాక్ వచ్చిందని కాల్ రాగానే విజయవాడకి అయితే బయలుదేరామండి. బ్యారేజ్ని ఎప్పుడు చూసినా కొత్తగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుందండి ఇక్కడ ఈ ప్లేస్ అయితే. ఇంకా అలా చిన్న క్లిప్ అయితే ఇక్కడ తీసాను. మాకు వచ్చిన కొరియర్స్ తీసుకొని ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి అన్నం అయితే తింటున్నాను. అంటారుగా మా అక్క దగ్గర నుంచి 2 కూరలు తెచ్చుకున్నా, అడుక్కున్నాడికి 60 కూరలు అన్నట్టు.
66 6.
60 సరే 66 76. అక్కేమో చింతకాయ పచ్చడి, మునక్కాయ టమాటా కూర వేసింది. నేనేమో పప్పు, తోటకూర, సాంబార్ బయట నుంచి మా ఆయన తెచ్చుకున్నాడు. ఎన్ని 4 కూరలు అనమాట. ఎన్ని వచ్చుకున్నావే?
ప్రభాస్ అంటాడుగా నాతో ఏదో అంటాడు, బహిరంగం కాదురా, ఏదో బహిరంగంగా చెప్పావు వదిలేసి.
బహిరంగం బహిర్గతం. నాద్వే.
మణిబంధం బహిర్ముఖం, బహిరంగం అంటే.
ఇగో ప్రసన్న అదేమో గుడ్డు టమాటా. అలా భోంచేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకా లైవ్లో అయితే కూర్చున్నానండి. దగ్గర దగ్గర ఒక 3 to 4 hours ఏమో లైవ్లో ఇంకా ఉన్న డ్రెస్సెస్ స్టాక్ అంతా చూపించేశాను. చాలా పార్సిల్స్ వచ్చాయండి నాకు సూరత్ నుంచి, అవి అలాగే ఉన్నాయనుకోండి. మళ్ళీ మోడల్ మారిద్ది, ప్లస్ నాకు కూడా అమ్మో అనే ఆ టెన్షన్ ఉంటుంది కదా, అందుకనే గబగబా కూర్చొని మొత్తం అయితే టాప్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, చాలా వరకు సేల్ అయిపోయినాయి. 4XL, 5XL, 3XL, 2XL full gear అవి చాలా చాలా సేల్ అయ్యాయి. మన లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా దీంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. అమ్మదైతే ఆ చిన్న విషయం చాలా బాధేసింది, ఇంకా ఏం చేయలేము, అది రోగాలకు వచ్చి అదే కోళ్ళకు వచ్చే రోగాలు అనమాట, మనం ఏం చేయలేము. ఇంకా ఎంత ట్యాబ్లెట్స్ వేసినా ఎంత ఏది చేసినా కూడా మళ్ళీ నాటు కింద రాదు. మేబీ మరి మా నాన్నకి ఎందుకు ఆ థాట్ రాలేదో లేకపోతే ఆయన వేయించరో తెలీదు. చాలామంది ట్యాబ్లెట్లు వేస్తారంట ఈ టైంలో, సిరప్లో ట్యాబ్లెట్లు వేస్తారంట. బట్ మా అమ్మోళ్ళు ఏమీ వేయలేదు. కోళ్ళు వచ్చి దారుణంగా ఒక 12 కోళ్ళు ఏమో చచ్చిపోయినాయి అనమాట. అదొక్కటే బాధ అనమాట. ఇంకా ఈ లైవ్ అయిపోయింది, టాప్లు అయితే సేల్ అయిపోయినాయి. ఇప్పుడు పార్సిల్స్ మొత్తం ప్యాక్ చేయాలన్నమాట. అవి ప్యాక్ చేయాలి. తర్వాత రేపు మాది ఫంక్షన్ ఉందన్నమాట మా ఫ్యామిలీలో ఒకటి. సో అదేంటనేది రేపటి బ్లాగ్లో అయితే వచ్చేసింది. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. వీడియోని అయితే లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye అండి అందరికీ. Good night.